హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో Sunday special super tasty non veg recipe restaurant స్టైల్లో మటన్ కుర్మా. ఈ స్టైల్లో చేసి తింటే ఎవ్రీ టైం ఇలాగే చేసుకొని తినాలనిపించే simple and tasty mutton kurma curry ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా five hundred grams mutton, two teaspoon కారం, one teaspoon salt, one teaspoon మిరియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, త్రీ టీ స్పూన్ కొబ్బరి పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొంచెం కొత్తిమీర, ఆయిల్ వేసుకొని టూ టేబుల్ స్పూన్ పెరుగు, కొంచెం నిమ్మరసం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో టూ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొన్ని మిరపకాయలు వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో two tablespoon oil, one teaspoon షాజీరా, మూడు ఇలాచీ, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. కాస్త ఫ్రై చేసుకొని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేటెడ్ మటన్ ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మటన్లో ఉన్న వాటర్ ఇంకా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. One glass of hot water వేసుకుంటే మటన్ మంచిగా త్వరగా ఉడికిపోతుంది. వాటర్ వేసాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. సీక్రెట్ ఆఫ్ the recipe, కొంచెం జాజికాయ పొడి వేసుకుంటే సూపర్ టేస్టీగా అవుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక మూత తీసి చూస్తే పర్ఫెక్ట్లీ కుక్డ్ మటన్ రెడీ అవుతుంది. సూపర్ ఈజీ అండ్ సింపుల్గా మటన్ కుర్మా ఇలా చేసుకొని తింటే చాలా యమ్మీ టేస్ట్ వస్తుంది. Must try tummy filling tasty recipe.